Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మసాలాలు అనేవి లేకోకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా easy గా prepare చేసుకోగలిగే ఒక రైస్ రెసిపీని చూపించబోతున్నాను. సో పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, లేదంటే ఏదైనా quick గా చేయాలన్నప్పుడు కూడా ఈ రైస్ని ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఎలా prepare చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. quick గా easy గా అయిపోయే ఈ సింపుల్ రెసిపీని prepare చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పల్లీలు చక్కగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఒక 4 ఎండుమిర్చి అండ్ 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. మంచి అరోమా వస్తుందన్నమాట లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్కని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. సో కొబ్బరి కూడా చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుని జస్ట్ కొద్దిసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. ధనియాలు అండ్ చాయ్ మినపప్పు అనేది ఇలా మంచిగా కలర్ వస్తే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. సో ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆవాలు చక్కగా చిటపట్లాడి జీలకర్ర మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి క్యాబేజీని సన్నగా కట్ చేసింది ఒక కప్ వరకు వేసుకోండి. కరెక్ట్గా గ్రామ్స్లో చెప్పాలి అంటే 125 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. సో ఇప్పుడు క్యాబేజీ వేసుకుని కొద్దిగా ఉప్పు అండ్ కాస్త పసుపు వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. సో క్యాబేజీ అనేది మరీ ఎక్కువగా ఫ్రై చేసినా కూడా అంత బాగుండదు అనమాట. మనకి అది తెలుస్తూ ఉంటే ఇంకొంచెం tasty గా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. క్యాబేజీ ఫ్రై చేసుకుంటూనే ఇందులోకి ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటూ సైడ్లో ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఆ ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, చాయ్ మినపప్పు అండ్ ధనియాలు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోవాలి. మరి ఇత్తనాలు తగిలేటట్లు అలా గ్రైండ్ చేయకూడదు. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని కూడా చక్కగా వేసుకోవాలి. మనకి ఒక 2-3 నిమిషాల పాటు ఈ క్యాబేజీ ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులో వేసుకుని చక్కగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా చక్కగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు కావాలంటే రెగ్యులర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. టేస్ట్లో ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. అండ్ రైస్ని చక్కగా పొడి పొడిగా ఉడికించుకుని కొద్దిగా ఆరనివ్వండి. వేడి మీద వేస్తే ముద్దయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం ఆరిందంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఇలా రైస్ అంతా వేసుకుని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసి అంతా చక్కగా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి.
రైస్లో ఇదంతా వేసి కలుపుకునేటప్పుడు కొద్దిగా మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఫ్లేమ్ని పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకుని అంతా కూడా చక్కగా కలిసేట్లు కలుపుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంటుందో. సో ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ బద్ద నిమ్మరసాన్ని పిండుకోండి. మీరు తినే పులుపుకు తగ్గట్లుగా పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా పిండుకుని మరొకసారి కలుపుకుంటే చాలా సింపుల్ అండ్ చాలా tasty అయిన quick గా prepare అయిపోయే ఒక rice recipe అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా prepare అయిపోయే rice recipe, cabbage rice అని కూడా అనొచ్చు. చాలా quick గా అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ cabbage rice రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.